నా పేరు ప్రమీల అండి. మా ఊరు కుముదవల్లి. సిస్టర్ వాక్యము చాలా బాగా మనసుకు వినసొంపుగా ఉందండి. చాలా బాగా వివరించారు. ప్రతి మర్మము చాలా లోతైన మర్మాల ద్వారా మేము కొన్ని తెలుసుకున్నామండి. గిద్యోను గురించి చాలా బాగా ఆయన 5 ప్రవచనాల ద్వారా మాతో మాట్లాడారండి. చాలా బాగా దేవుని వాక్యం మాతో మా హృదయంతో తాకినట్టు అనిపించిందండి.
నా పేరు సూర్యకుమారి, పాలకోడేరండి. వాక్యము పాత నిబంధన గ్రంథము బాగా వివరించి చెప్పారండి. చాలా బాగుంది, నచ్చింది.
వాక్యం చాలా బాగుంది. మళ్ళీ మేము వచ్చే నెల మళ్ళీ వస్తాం మేము. మాకైతే బాగా నచ్చింది.
మూడండి. నాది దంగేటి కుమారి. చిన్న వయసులో అయిన అమ్మాయి చాలా బాగా వాక్యం మాకు బలపడేలాగా, మా గుండెల్లో హత్తుకునేలాగా ఈ మీటింగ్ చాలా బాగా జరిగిందండి. అనేక వీటిలో బలపడ్డారు, సాక్ష్యాలు కూడా చెప్పారు.
వందనాలండి. మా పేరు మత్తి రాజమణి అండి. గత నెలలో మేము వచ్చామండి. మరి చాలా బలపడ్డామండి వాక్యాన్ని బట్టి. అందుకే మరలా రాగలిగామండి. చక్కటి మర్మములతో కూడిన వాక్యము మరి ఆ యవన బిడ్డ చెప్పిందండి. ఆ వాక్యాన్ని బట్టి మేము చాలా బలపడుతున్నామండి. చాలా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మరి ప్రార్థనలు జరుగుతున్నాయండి. అనేక మంది సాక్షులుగా ఉన్నారండి.